BLearning diploma in Bible first year module ten lesson ten, పదవ పాఠము. జ్ఞానమును క్రీస్తు ప్రేమ ఏలాగు మించినది? జ్ఞానమును క్రీస్తు ప్రేమ ఏలాగు మించినది? జ్ఞానమును మించినది ఉన్నదా అంటే పరిశుద్ధ గ్రంథం అవును అని సమాధానాన్నిస్తుంది. జ్ఞానమును మించినది ఉన్నదా? ఉన్నది. ఏమిటది? క్రీస్తు ప్రేమ, క్రీస్తు చూపిన ప్రేమ, క్రీస్తు నేర్పిన ప్రేమ దైవజ్ఞానమును మించినది. జ్ఞానమును క్రీస్తు ప్రేమ మించినదన్న సంగతిని కూడా జ్ఞానమే నేర్పించింది. జ్ఞానమును క్రీస్తు ప్రేమ మించినది అని అర్థం కావాలంటే జ్ఞానం తెలియాలి, జ్ఞానం అర్థం కావాలి. ఆలోచిస్తున్నారా? కనుక దేవుని జ్ఞానములో ఒక ముఖ్యాంశం ఏమిటంటే క్రీస్తు ప్రేమ జ్ఞానమును మించినది. ఎలాగో ఇప్పుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనము తెలుసుకుందాం. అసలు ఈ సంగతి ఎక్కడ వ్రాయబడింది? ఎక్కడ ఎవరు ప్రస్తావించారు? ప్రారంభ శతాబ్దంలో దేవుని సంఘములో పౌలుగారు ప్రస్తావించారు. ఎఫెసీయులకు పౌలుగారు పత్రికను రాస్తూ ఈ సందర్భాన్ని తీసుకుని వచ్చారు. జ్ఞానమును మించిన క్రీస్తు ప్రేమ అన్నారు. చూడండి, పౌలుగారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం నుండి మీరు గమనించండి. పౌలుగారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం నుండి, ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను అని పౌలు గారు ఈ విషయాన్ని ఎఫెసీయులకు పత్రిక ద్వారా తెలియజేస్తున్నారు.
ఇక్కడ ముఖ్యమైనటువంటి సంగతి ఏంటి? క్రీస్తు ప్రేమ. ఆ ప్రేమను మీరు పరిపూర్ణముగా తెలుసుకోవాలి అని పౌలు గారు కోరుకుంటున్నారు. ప్రేమ ఎంత గొప్పదంటే, క్రీస్తు ప్రేమ ఎంత ఉన్నతమైనదంటే జ్ఞానమును కూడా మించినది. జ్ఞానమును కూడా మించినది. జ్ఞానము ఉప్పొంగజేయును, కానీ మనం ఉప్పొంగకూడదు అని మునుపు పాఠ్యాంశంలో మనం నేర్చుకున్నాం. కానీ ప్రేమ మనలను దేవుని కొరకు బ్రతికింపజేస్తుంది, సహోదరుల కొరకు ప్రాణము పెట్టేదిగా ప్రేరేపిస్తుంది. ప్రేమ ఉప్పొంగదు. ప్రేమలో ఉప్పొంగేటువంటి గుణం లేదు. ప్రేమ మనలను ఉప్పొంగ చేయదు. అసలు నిజమైనటువంటి ప్రేమ అంటే ఏమిటి? త్యాగం, అర్పణ, సేవ, అది ప్రేమ అంటే. కనుక దేవుని జ్ఞానమును కూడా క్రీస్తు ప్రేమ మించినది. ఒక అడుగు ముందుంటుంది క్రీస్తు ప్రేమ. కనుక జ్ఞానములో ఒకవేళ మీరు తక్కువైనా కానీ క్రీస్తు ప్రేమలో మాత్రం ఎక్కువగా ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఈ విషయాన్ని జ్ఞానమే నేర్పిస్తుంది. ఈ విషయాన్ని కూడా జ్ఞానమే నేర్పిస్తుంది. దేవుని జ్ఞానము తెలిసిన వారే క్రీస్తు ప్రేమలో కూడా పరిపూర్ణులు కాగలరు. దేవుని జ్ఞానమును పొందిన వారే క్రీస్తు ప్రేమలో పరిపూర్ణులు కాగలరు. క్రీస్తు ప్రేమ అనగానే సహోదరులను మనము దేవుని వాక్యము చేత రక్షించుట. సహోదరులను దేవుని వాక్యం చేత రక్షించాలంటే అసలు ఆ సహోదరులతో మనకు భౌతికంగా ఎటువంటి బంధం లేకపోవచ్చు. వారు మనకు బంధువులు కాదు, సన్నిహితులు కాదు, ఎవరో బయటివారు అయినప్పటికీ దేవుని పిల్లలని చెప్పి అందరినీ రక్షించటానికి మనము దేవుని సేవ చేస్తున్నాం చూసారా, అదే ప్రేమ. అదే ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, పక్షపాతము చూపని ప్రేమ. క్రీస్తు ప్రేమ మన హృదయములలో నివసించాలి. క్రీస్తు ప్రేమ మన హృదయములలో నివసించాలి, స్థిర నివాసం చేయాలి. ఎప్పుడూ కూడా క్రీస్తు ప్రేమను మనము విడిచిపెట్టకూడదు. ఆ ప్రేమ స్వభావాన్ని మనం ధరించుకోవాలి. క్రీస్తు ప్రేమను కలిగిన వారు సహోదరులను ప్రేమిస్తారు, సహోదరులను రక్షిస్తారు, సహోదరులను బ్రతికిస్తారు. దేవుని జ్ఞానము ఒక్కటే ఉంటే సరిపోదు. దేవుని జ్ఞానమును మించిన క్రీస్తు ప్రేమ ఉన్నప్పుడు మీరు సంపూర్ణులవుతారు. దేవుని పరిపూర్ణతలో మీరు సంపూర్ణులవుతారు. కనుక దేవుని జ్ఞానమే మనకేమని నేర్పిస్తోంది? మీరు ప్రేమయందు వేరుపారి స్థిరపడి మీరు అభివృద్ధి నొందండి, ప్రేమలో అంతకంతకు అభివృద్ధి నొందండి అని తెలియజేస్తుంది. జ్ఞానమును మించిన క్రీస్తు ప్రేమ. జ్ఞానము మనలను గొప్పవారినిగా నిలబెడుతుంది, మనలను గొప్పగా బ్రతికింపజేస్తుంది. కానీ క్రీస్తు ప్రేమ మనము అనేకుల కొరకు బ్రతికేటట్లుగా చేస్తుంది.
జ్ఞానము మనకు ఉపయోగకరమైనది, కానీ క్రీస్తు ప్రేమ మన పక్షాన ఇతరులకు ఉపయోగకరమైనది. కనుక దేవుని జ్ఞానమును మనం కలిగి ఉండాలి. జ్ఞానమును మించినటువంటి క్రీస్తు ప్రేమను మనము కలిగి ఉండాలి. క్రీస్తు ప్రేమ లేనప్పుడు జ్ఞానము వ్యర్థమైపోతుంది. క్రీస్తు ప్రేమ లేనప్పుడు ఎన్ని సంగతులను మీరు తెలుసుకున్నా కానీ మ్రోగెడు ఒక కంచును మ్రోగెడు తాళమును పోలి ఉంటారు తప్ప, అంటే గనగన గనగన మాట్లాడగలరు తప్ప మీలో ఆ జ్ఞానం ప్రతిఫలించదు. మనము జ్ఞానమును పొందిన వారముగా ఉండి జ్ఞానము మీద ఎక్కువైనటువంటి, జ్ఞానమును మించినటువంటి క్రీస్తు ప్రేమను ధరించుకున్నప్పుడు మనము సంపూర్ణులం అవుతాం. మనము పరిపూర్ణతను అందుకుంటాం. ఈ పరిపూర్ణ స్థాయిని దేవుడు మనలో చూడాలనుకుంటున్నాడు, కోరుకుంటున్నాడు. ప్రతి సంగతిని దేవుడు రాయించాడు. మనకు ఆయన మరుగు చేసి ఏది కూడా దాచిపెట్టలేదు. దేవుడు మనకు బహిర్గతం చేస్తున్నాడు. క్రీస్తు ద్వారా ఈ విషయాలను తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కనుక ఆయన మాటలను మనము గ్రహించగలిగితే దేవుని జ్ఞానములో మనము ఉన్నతముగా ఎదగాలి. అదే జ్ఞానము ఏమని నేర్పిస్తోందంటే ఈ జ్ఞానమును మించిన క్రీస్తు ప్రేమను నీవు కలిగి ఉండాలని నేర్పిస్తుంది. క్రీస్తు ప్రేమ ఉన్నప్పుడే మనము జ్ఞానములో పరిపూర్ణులం అవుతాం, భక్తిలో పరిపూర్ణులం అవుతాం, నీతిలో పరిపూర్ణులం అవుతాం. ప్రారంభం నుంచి ఎంతోమంది నీతిమంతులను, భక్తులను మీరు చూడండి. క్రీస్తు ప్రభువు ద్వారా వారందరూ కూడా ఆ పరిపూర్ణతను ఎలా సంపాదించుకున్నారనుకుంటున్నారు? దేవుని జ్ఞానమును కలిగి ఉన్నారు, కానీ జ్ఞానమును మించిన క్రీస్తు ప్రేమను వారు ధరించుకున్నారు. అబ్రహాము గారిని చూడండి, మోషేను గారిని చూడండి, అలాగే దావీదు గారిని చూడండి, దానియేలును చూడండి, అలాగే నోవహును చూడండి, ప్రవక్తలందరినీ చూడండి. మీకు అర్థమవుతుంది. వారి యొక్క జీవితాలను ఒక్కసారి మీరు ఆలోచించండి. వారు జ్ఞానమును కలిగి ఉన్నారు, క్రీస్తు ప్రేమను ధరించుకున్నారు. కనుక వారు పరిపూర్ణతను క్రీస్తు ద్వారా అందుకోగలిగారు. అట్టి మాదిరిగా మనము కూడా ప్రారంభ శతాబ్దంలో అపొస్తలులు, శిష్యులు ఏ విధముగా అయితే క్రీస్తును పోలి నడుచుకున్నారో అట్టి విధముగా మనము కూడా దేవుని జ్ఞానములో ఉన్నతంగా ఎదుగుతూ, దేవుని జ్ఞానమును గొప్పగా సంపాదించుకుంటూ క్రీస్తు ప్రేమలో మాత్రము మనము వేరుపారి స్థిరపడాలి. మన హృదయముల్లో క్రీస్తును గూర్చిన ప్రేమ నివసించాలి. జ్ఞానము ఎందుకు? మనం పొందుచున్నటువంటి జ్ఞానము ఎందుకు? మనము రక్షింపబడి ఇతరులను రక్షించడానికే కదా. ప్రేమ లేకపోతే ఇతరులను రక్షించలేం, ఇతరులకు జ్ఞానాన్ని అందించలేం. కనుక క్రీస్తు ప్రేమ మనకు ముఖ్యముగా ఉండాలి. జ్ఞానము మీద క్రీస్తు ప్రేమ ఎక్కువగా మనలో ఉండాలి. ఇక్కడ మరో విషయం ఏంటంటే, జ్ఞానము ఒకానొక కాలానికి, ఒకానొక సమయానికి నిరర్ధకమైనదిగా కనిపిస్తుంది.
జ్ఞానము ఒకానొక సమయానికి, ఒకానొక కాలానికి ఇక దాని అవసరం లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. ఎప్పుడు మనము నిత్యత్వానికి వెళ్ళినప్పుడు ఎలా బ్రతకాలి, ఈ భూమి మీద మనుషులతో మనము ఎలా మనుగడ కొనసాగించాలి, అలాగే మన యొక్క జీవిత విధానం ఎలా ఉండాలి అని తెలియజెప్పేటువంటి జ్ఞానము అక్కడ మనకు అవసరం ఉందా? ఎందుకంటే పరలోకానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ మనము దేవునితో పాటు ఉంటాం. మన చుట్టూ నీతిమంతులు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు. అక్కడ పాపమునకు చోటు లేదు. అక్కడ పాపమునకు ప్రేరేపించే అపవాది లేదు. అపవాదిని వెంబడించే దురాత్మల సమూహము లేదు. కనుక అక్కడ మనకు ఇక్కడ అవసరమైనటువంటి జ్ఞానము అవసరం ఉండదు. ఈ భూమి మీద మన బ్రతుకు ఎలా ఉండాలో, ఇక్కడ మనము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో దేవుడు మనకు తెలియజేసిన జ్ఞానము ఇక్కడ అవసరం. కానీ అక్కడ మనము నిజంగా పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత, ఆ విశ్రాంతిలో ప్రవేశించిన తర్వాత అక్కడ అవసరం ఉందా? అక్కడ అవసరం లేదు. కనుక పరిశుద్ధ గ్రంథంలో మరొక చోట ఏమని రాయబడిందంటే, జ్ఞానమైనను నిరర్ధకమగును అని వ్రాయబడింది. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని మీరు గమనించండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం, ప్రేమ శాశ్వత కాలముండును. ఇక్కడున్నా ప్రేమ ఉంటుంది, అక్కడున్నా ప్రేమ ఉంటుంది. ఏమండి, ఈ భూమి మీద జీవితకాలంలో ప్రేమ ఉన్నతమైనది, ప్రేమ గొప్పది. జ్ఞానమును మించిన క్రీస్తు ప్రేమ ఇక్కడ చాలా ఉన్నతమైనది. అలాగే ఈ ప్రేమ జ్ఞానము వలె ఇక్కడే ఆగిపోయేది కాదు, ఇక్కడే ఆగిపోయేది కాదు. ఎక్కడి వరకు కొనసాగుతుంది? పరలోకం వరకు కొనసాగుతుంది. అక్కడ కూడా తండ్రి అయిన దేవుని ప్రేమ మన మీద ఉంటుంది. అలాగే మనము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటాం. మన చుట్టూ ఉన్నటువంటి పరిశుద్ధులందరినీ మనం ప్రేమిస్తూ ఉంటాం, వారి చేత ప్రేమింపబడుతూ ఉంటాం. అక్కడ ప్రేమే ఉంటుంది, ప్రేమలోకం అది. ప్రేమిస్తూ ఉంటాం, ప్రేమింపబడుతూ ఉంటాం. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రేమ శాశ్వత కాలముండును. ఆ తర్వాత మాటలు చూడండి, ప్రవచనములైనను నిరర్ధకములగును. ప్రవచనములు ఇప్పుడు అర్థము కలిగినవిగా ఉంటాయి, ప్రవచనములు ఇప్పుడు నేర్చుకోదగినవిగా ఉంటాయి. కానీ ఒకానొక కాలానికి మనం వెళ్ళినప్పుడు, మనము నిజముగా నిత్యత్వాన్ని క్రీస్తు ద్వారా పొందినప్పుడు, ఆ అంత్యదినమున క్రీస్తు మనలను ఉన్నతమైనటువంటి రాజ్యానికి తీసుకున్నప్పుడు, మనము లేపబడినప్పుడు మనకు ఈ ప్రవచనముల యొక్క అవసరత ఉండదు. అందుచేత అప్పటికి ప్రవచనములు ఏమైపోతాయి? నిరర్ధకములగును. అంటే అప్పటిక అర్థం పర్థం లేనివిగా ఉండిపోతాయి. కానీ ఇప్పుడు అవి అవసరమే. కొంతకాలానికి కొంతకాలానికి ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును. దేవుడు ప్రారంభ శతాబ్దంలో భాషల చేత మాట్లాడించాడు.
ఆ భాషలైనను నిలిచిపోవును. వేటి అవసరత ఎప్పటి వరకు ఉందో అప్పటి వరకే ఉంటాయి, ఆ తర్వాత అవి ఆగిపోతాయి. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. జ్ఞానమైనను, దేవుని జ్ఞానము కూడా ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలో నేర్పించే దేవుని జ్ఞానము. ఇశ్రాయేలీల చరిత్ర ఉంది, అది ఎక్కడ మనకు అవసరం తప్ప పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా ఆ చరిత్రను మరలా మనం జ్ఞాపకం చేసుకోవడం, బ్రతుకును సరిదిద్దుకోవడం అక్కడ అవసరం లేదు కదా. పాస్ అయిపోయిన తర్వాత చదివినటువంటి పుస్తకాల యొక్క అవసరత ఉండదు. క్రొత్త సిలబస్లోనికి మనం వెళ్ళిపోతాం. ఉత్తీర్ణత సాధించిన తర్వాత ఇక వాటిని మరలా మనము బట్టి పట్టవలసిన, వాటిని మరలా గుర్తుంచుకోవలసిన, వాటిని మరలా పరీక్షలలో రాయటానికి అనుకూలంగా ఉండేటట్టుగా మనము సాధన చేయవలసిన అవసరత ఇక ఉండదు. అట్టి మాదిరిగా ఈ భూమి మీద ఈ జీవిత కాలములో మనకి ఏవైతే ఉపయోగకరముగా, అర్థవంతమైనవిగా, అవసరమైనవిగా ఉన్నాయో అవన్నీ అక్కడ వరకు కొనసాగవు. కానీ ప్రేమ కొనసాగుతుంది. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను భాషలైనను జ్ఞానమైనను నిలిచిపోవును, నిరర్ధకమగును. జ్ఞానమైనను నిరర్ధకమగును, కానీ ప్రేమ శాశ్వత కాలముండును, శాశ్వత కాలముండును. అందుచేతనే పాతాళములో ఉన్నటువంటి వారికి కూడా జ్ఞానము యొక్క అవసరత లేదు. ఇక భూమి మీద ఉన్న వారికే జ్ఞానము యొక్క అవసరత ఉంది, కానీ పాతాళానికి వెళ్ళిపోయినటువంటి వారికి కూడా జ్ఞానము యొక్క అవసరత ఉందా? పాతాళములో ప్రస్తుతానికి నెమ్మది పొందుచున్నటువంటి స్థలములో అబ్రహాము గారు మొదలుకొని నీతిమంతులందరూ ఉన్నారు. వేదనకరమైన స్థలంలో పాపాత్ములు ఉన్నారు. నెమ్మదికరమైనటువంటి ప్రదేశంలో నీతిమంతులు ఉన్నారు, నీతిమంతుల ఆత్మలు ఉన్నారు. వారందరూ కూడా మహాదినమున యేసుక్రీస్తు ప్రభువు ద్వారా పరలోకానికి చేర్చుకోబడతారు. భూమి మీద ఉన్నటువంటి నీతిమంతులతో పాటుగా వారు కూడా చేర్చుకోబడతారు. వారందరూ ఒకేసారి సంఘముగా తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా అప్పగింపబడతారు క్రీస్తు ద్వారా. అయితే ప్రస్తుతానికి వారు నెమ్మది పొందు స్థలంలో ఉన్నారు కదా, పాతాళమందు నెమ్మది పొందు స్థలంలో ఉన్నారు కదా. మరి వారికి ఏమైనా దేవుని జ్ఞానం ఇప్పుడు అవసరమా? లేదు. అబ్రహాము గారికి ఇప్పుడు దేవుని జ్ఞానం యొక్క అవసరం ఏముంది? ఆయన విశ్రాంతిలోనికి వెళ్ళిపోయారు, రెస్ట్ అది, విశ్రాంతిలోనికి వెళ్ళిపోయారు. లాజరు గారికి ఇప్పుడు దేవుని జ్ఞానమును నేర్చుకోవలసిన, దాని ప్రకారము అనుసరించవలసిన అవసరం ఏముంది? కనుక జ్ఞానము నిరర్ధకమైపోయింది. ఎక్కడ ఉండగా అది మనకు ఎంతో అవసరం, కానీ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత అది నిరర్ధకముగానే కనిపించుచున్నది. అందుచేతనే ప్రసంగి ఏమంటున్నారు చూడండి, ఒక్కసారి ఆ మాటను మరల మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యాన్ని మీరు చూడండి. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యంలో పాతాళమందు జ్ఞానము యొక్క అవసరత ఉండదని తెలియచేయబడింది. జాగ్రత్తగా చూడండి. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము, నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను లేదు. ఇక్కడే ఈ భూమి మీద ఉండగానే నీవు తెలివి కలిగి ఉండాలన్నా, జ్ఞానము కలిగి ఉండాలన్నా, నీవు పని చేయాలన్నా, ఉపాయంతో బ్రతకాలన్నా ఈ భూమి మీద మాత్రమే. పాతాళాన్ని తప్పించుకునేటువంటి ఉపాయం ఈ భూమి మీద ఉండాలి నీకు. అంతే తప్ప అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఉపాయంతో ఆలోచించి ఈ నరకాన్ని తప్పించుకుంటాను, నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోతాను, తద్వారా పరలోకానికి వెళ్ళిపోతానంటే కుదరదు. ఇక్కడ ఉండగానే ఉపాయంగా జీవించాలి, ఇక్కడ ఉండగానే తెలివితో జీవించాలి, ఇక్కడ ఉండగానే దేవుని పని చేయాలి, ఇక్కడ ఉండగానే దేవుని జ్ఞానాన్ని మనం వెంబడించాలి. అయితే నీవు పోవు పాతాళమునందు జ్ఞానము లేదు అంటే జ్ఞానం ఏమైపోయింది? నిరర్థకం అయిపోయింది. కానీ ప్రేమ ఉందా? ప్రేమ ఉంది. ప్రేమ చివరి వరకు ఉంటుంది. ప్రేమకు ఫుల్ స్టాప్ లేదు, ప్రేమకు అంతము లేదు. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు, దేవుడు ప్రేమామయుడు. ప్రేమను ధరించుకున్నవాడు. మనము కూడా ప్రేమ ద్వారానే, క్రీస్తు ప్రేమ ద్వారానే నిత్యత్వాన్ని సంపాదించుకోగలుగుతున్నాం. కనుక క్రీస్తు ప్రేమ దేవుని జ్ఞానమును మించినదిగా కనిపిస్తోంది. దేవుని జ్ఞానమును పొందుట, దేవుని జ్ఞాన ప్రకారం నడుచుకొనుట ఎంతో ఉపయోగకరమైనటువంటి సంగతి, ఎంతో లాభకరమైనటువంటి సంగతి. అయితే దానిని మించిన క్రీస్తు ప్రేమను కూడా మనము అంతే ఉన్నతముగా సంపాదించుకోవాలి. ఆ క్రీస్తు ప్రేమను మన హృదయములలో నివసింపజేసుకోవాలి. పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వాక్యం నుండి మనమందరము కూడా ప్రేమ కలిగి ఉండవలసినటువంటి ఆవశ్యకతను తెలియజేస్తున్నారు. జాగ్రత్తగా గమనించండి. పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వాక్యము నుండి, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క ప్రేమను మనం ధరించుకోవాలి. ప్రభువు దినమునకు మనము సిద్ధంగా ఉండాలి. పరలోకానికి చేర్చబడేటందుకు మనము సిద్ధంగా ఉండాలి. అలా ఉండాలంటే మనము కలిగి ఉన్న క్రీస్తు ప్రేమ సకల విధములైనటువంటి తెలివితో, జ్ఞానముతో, అనగా అనుభవ జ్ఞానముతో కూడినదిగా ఉండాలి. అంతకంతకు అభివృద్ధి పొందేదిగా ఉండాలి. దానిని బట్టి దేవునికి మహిమ కలుగుతుంది, స్తోత్రము కలుగుతుంది.
కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అది నిస్సందేహంగా దేవుని యొక్క చిత్తము. దేవుని జ్ఞానమును మనం అందరం కూడా సంపాదించుకోవాలి. అయితే దేవుని జ్ఞానముతో పాటుగా క్రీస్తు ప్రేమను కూడా మనము కలిగి ఉండాలి. ఈ విషయం తెలుసుకోకపోతే దేవుని జ్ఞానం అసంపూర్ణంగా ఉండిపోతుంది. అందుచేతనే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి. దేవుని జ్ఞానమును మనము పొందాలి, క్రీస్తు ప్రేమను మనము ధరించుకోవాలి. జ్ఞానము ఉప్పొంగ చేయును, మనం ఉప్పొంగకూడదు. అయితే క్రీస్తు ప్రేమ మనము సహోదరుల కొరకు బ్రతికేటట్టుగా చేస్తుంది. సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్టేటట్టుగా మనలను ప్రేరేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది. కనుక క్రీస్తు ప్రేమలో కూడా మనమందరము అభివృద్ధి నొందుతూ దేవుని జ్ఞానమును కలిగి దేవుని యొక్క చిత్తానుసారముగా నడుచుకోవాలని పరలోకమందున్న దేవుడు క్రీస్తు ప్రేమను బట్టి మనలందరినీ కోరుకుంటున్నాడు. ఈ విషయమై మీరందరూ కూడా చక్కని ఆలోచనతో దేవుని జ్ఞానములో ముందు కొనసాగుతారని, క్రీస్తు ప్రేమలో మీరు అభివృద్ధి నొందుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ పాఠ్యాంశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, మీరు లోకమును ఎంతో ప్రేమించారు. మీ మహాప్రేమను బట్టి మేము మీ అద్వితీయ కుమారుని నామమందు రక్షణను పొందుచున్నాము. ఆ ప్రేమను మేము కడవరకు మరచిపోకుండా శాశ్వత కాలం ఉండేటువంటి ప్రేమను మా హృదయములలో నివసింపజేసుకుంటూ క్రీస్తు విషయమైనటువంటి ప్రేమను ధరించుకున్న వారమై, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను కలిగిన వారమై జ్ఞానపు వెలుగులో నడుచుకునే భాగ్యమును మా అందరికీ దయచేయండి. క్రీస్తు ప్రేమ లేని జీవితము ఎంత జ్ఞానముతో కూడుకున్నదైనను అది అసంపూర్ణంగా ఉంటున్నదని మీరు తెలియజేశారు కనుక నా తండ్రి, జ్ఞానము కలిగినటువంటి మేము ఆ జ్ఞానమును అనుసరించుచు క్రీస్తు ప్రేమను కలిగిన వారమై సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్టబద్ధులమై ఉన్నాము గనక ఆ ప్రేమను అనేక మందిని మీ కొరకు రక్షించేటువంటి విధానములో మేము చూపగలుగుటకు మమ్మను దీవించండి. మీ చిత్తమును అన్ని విధముల మేము నెరవేర్చగలుగుటకు, మీ బలిష్టమైన చేతిలో మేము పాత్రలుగా వినియోగింపబడగలుగుటకు, మీ ఉద్దేశములన్నీ మా ద్వారా నెరవేర్చుకొనగలుగుటకు మమ్మను మేమే మీకు పూర్ణముగా సమర్పించుకుంటూ కేవలము మాటలు చెప్పడం మాత్రమే కాకుండా తండ్రి, మా జీవితమును పరిపూర్ణముగా మీ చేతులకు అప్పగించుకుంటూ ఎటువంటి వేషధారణ లేకుండా సమస్త పరిస్థితుల యందు మీ అధికారమునకు ఒప్పుకునే భాగ్యమును మాకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ తండ్రి, మీ మహాజ్ఞానము చేత మమ్మను దీవించినందుకు, ఆశీర్వదించినందుకు, మీ కృపలో నడిపించుచున్నందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు మీ సహాయమును బట్టి మేమెంతగానో సంతోషించుచు తండ్రి, చివరి శ్వాస వరకు మీ వాక్యము కొరకు, మీ జ్ఞానము కొరకు క్రీస్తు ప్రేమలో నివసించే భాగ్యమునిమ్మని మిమ్మల్ని మరొక్కసారి వేడుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు manikumar గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.